బోధన్‌లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం. బోధన్ పట్టణంలోని టీడీపీ కళ్యాణ మండపంలో ఈరోజు కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ పథకాల కింద చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చెక్కుల పంపిణీ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాలపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమం సజావుగా సాగడంతో లబ్ధిదారులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
గారు కానీ, మండల మాజీ మండలాధ్యక్షులు కానీ, సొసైటీ చైర్మన్లు కానీ, గ్రంథాలయ చైర్మన్లు కానీ, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే సుదర్శన్ రెడ్డి గారు అభివృద్ధి పట్ల ఈ రోజు ముందున్నటువంటి విషయం నిజామాబాద్ జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో బోధన్ నియోజకవర్గం నంబర్ వన్ గా ఉందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. इसीलिए मैं आपसे गुजारिश करता हूँ, जो आदमी अपने लिए काम करता, अल्लाह ताला से दुआ करना कि ऐसे आदमी को हिम्मत दे, हम उनके साथ रहे, कांग्रेस पार्टी के हक में हम सब काम करें। आने वाले बल्दिया इलेक्शन में अच्छे काउंसलर्स को, अच्छे आदमियों को चुन लेके हम और यहाँ की तरक्की में आगे रहेंगे, बोधन का नाम रोशन करेंगे, सुदर्शन रेड्डी साहब का नाम रोशन करेंगे। मुझे जो मौका दिया गया आपको शुक्रिया अदा करते हुए रुखसत होता हूँ। अस्सलाम वालेकुम, नमस्कार।
अभी हम क्या सोचे, आप लोग दस रुपए में देके फिर चालीस रुपए में खरीदते थे, वही है ना, करेक्ट है। అమ్ముకొని బియ్యాన్ని మనకు ముప్పై ఐదు రూపాయలు వచ్చిన బియ్యాన్ని పది రూపాయలకు అమ్ముకొని మళ్ళీ నలభై రూపాయలు కొని బియ్యం వేరే కొంటుంది. అవన్నీ గమనించి ఈ మధ్యవర్తులు తినొద్దు, నా వాళ్ళకి మన సర్కారు డబ్బులు మన వాళ్ళకే పోవాలనే ఉద్దేశంతో మరి సన్న బియ్యం కూడా పెడతా ఉన్నాం. కానీ ఈ రైతులు జమైన మాకు మీరందరూ రైతులే కదా బాబు. మొన్న బోనస్ నన్ను నాలుగు నూకలు అవుతున్నాయి అవుతున్నాయి కదా, మరి నూకలు వాడికి తీయాలా? మళ్ళీ నూకలు ఇస్తే నూకలు ఇచ్చిందాడు అంటే రేవంత్ రెడ్డి సుదర్శన్ రెడ్డి నూకలు ఇట్లా అంటే ఆలోచన విధానం చేయాలి. మనం అందరం వాస్తవాలు గమనించాలి. ఇదేది సర్కారు గవర్నమెంట్ అంటే మనం పైసలు ఉంటే ఇంకో దానికి పెడతాం. ఆ కేసీఆర్ దరిద్రుడు బాకీల మీద బాకీలు తెచ్చి ఇప్పుడు దానికి అడ్డుకట్టడానికి సరిపోతున్నాం. వీళ్ళందరూ ఉద్యోగాలు, మీరంతా పిఎఫ్.
పీపీఎఫ్ అంటే ఉద్యోగాలు ముసలైనాక రిటైర్డ్ అయ్యేటప్పుడు వాళ్ళకి ఇయ్యడానికి పైసలు ఆపెడతాం. उन लोग को देने के वास्ते पैसे रोक के रखते सरकार का पास. आठ हजार करोड़ उसमें भी से ले ले लिए ना. ఇట్లా అంటే ఏది జరుపుకోకుండా ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా పాపం, వాళ్ళందరూ ఉద్యోగాలు కదా. ఇవన్నీ ఇయ్యదందుకే చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈరోజు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు గత ప్రభుత్వంగా లేటు కాకుండా ప్రాసెస్ చేసుకుంటూ ఒక లక్ష రూపాయలు చెక్స్ ఇస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇప్పటికే తాహిర్ గారు చెప్పారు, మన బోధన్ పట్టణానికి చిన్న వాళ్లకు ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టించడానికి ఐదు లక్షలు, మళ్ళీ ఇది లోను కాదు, మళ్ళీ మీరు ఇచ్చేది లేదు వాపసు. ఐదు లక్షలు ఫ్రీగా ఇచ్చి ఏ గుత్తదారు అవసరం లేదు, మీరే కట్టుకోవాలి, మేస్త్రీలు మాట్లాడుకున్న మీరే కట్టుకోవాలి. అవన్నీ పైసలు కూడా ఇబ్బంది అయితే మీరందరూ आप लोग भी డాక్టర్ సంఘ में पहले में గ్రూప్ में है, మీరు కూడా డాక్టర్ సంఘాలు గ్రూపులు ఉన్నారు. ఆ గ్రూప్లో ఒక యాభై వేలు డెబ్బై ఐదు వేల దాకా మీరు లోన్ కూడా ఇవ్వమన్నారు. आप लोगों को वो ग्रुप से पचहत्तर हजार तक लोन देने कई के वास्ते लोन घर बनाना पैसे लेना, घर बनाना पैसे लेना, वो तक ये भी सहूलत बो, बोले सो है. क्यों इतना आप लोग घर हो जाना बोल के बोल रहे, మీ అందరికి ఇల్లు కావాలని అట్లా కూడా చెప్పినాం. కాబట్టి ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఇవన్నీ గమనించి ఇల్లు కట్టియాలి, పిల్లలకు మంచిగా జాబులు రావాలి. अपन आने के बाद साठ हजार जॉब्स दिए, सामान भी बारीक सामान दे रहे. जब सामान देते थे अपने पैंतीस रुपए होता था, आप दस रुपए बेच लेते.
దయచేసి ట్యాక్సులు కట్టండి. మున్సిపల్ కానీ పంచాయతీలో కానీ ట్యాక్సులు కట్టండి. రేట్లు తెప్పిద్దాం, రోడ్లు వేయించుకుందాం ఉన్న కాడికి. ఇక్కడ కూడా ఎక్కడైనా గుంతలు ఉంటే అవన్నీ చేయమని చెప్పినాం. రేపు అప్పుడు పది రోజులు అన్ని డ్రైన్స్ పెట్టి మిషన్లు పెట్టి తీసేపిద్దాం. మీకు ఎక్కడ కూడా నీళ్లు ఇళ్ళకు రాకుండా మళ్ళీ దోమలు రాకుండా చేద్దాం. ఇవన్నీ చేస్తాం. मेरा एक ही आप लोगों से गुजारिश कर रहा हूं, आइंदा మున్సిపల్ ఎలక్షన్ ఉంటుంది ఇప్పుడు, उसमें अच्छा लोग चुनो. मेहरबानी करके ఐదు వందలు వెయ్యి తీసుకోవద్దు. తీసుకుంటాడు ఏమంటాడు, పుక్కడి మీద లేక లాభం. మనం ఇల్లుకో దేనికో పంచాయతీకి మున్సిపల్ చేద్దామా पूछता हूं, अगर तुम सिर्फ पांच सौ हजार को नहीं पूछे तो उसका कान पकड़ के काम ले सकता हूं. అర్థమైంది కదా? వాడికి ఐదు నూరు అడగకుండా తీసుకుంటే ఆ చెవు చెవు పెట్టి పని చేపిద్దాం, చేపించచ్చు కదా. అట్లా మంచోళ్ళు ఎన్నుకుంటారా? మనం ఇట్లా అంటారు మళ్ళా నీ యాభై ఎలక్షన్ రాగలే మొల్లా పడలు. ఒక పది చెక్కులు ఇస్తారు. పది చెక్కులు ఇచ్చిన తర్వాత చైర్మన్ వీళ్ళు ఉంటారు, చెక్కులు వస్తారు.